తుఫానులు వచ్చినప్పుడు దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు.
Spirit, lead me where my trust.
జలములలో పడి నీవు వెళ్ళినా అవి నీ మీద పొర్లి పారవు. దేవుడు మనల్ని ఎంతగా కాచి కాపాడుతున్నాడు చూడండి. అంత మాత్రమే కాకుండా ప్రియ స్నేహితులారా, బైబిల్ గ్రంథంలో అనేక తుఫానులు చెలరేగినట్లుగా మనం చూస్తుంటున్నాం. అయితే వాటన్నిటిలో నుండి దేవుడు తన బిడ్డల్ని కాపాడుతూ నడిపిస్తూ వస్తూ ఉంటున్నాడు. కొన్ని తుఫానులను బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూద్దాం, దేవుడు ఎలా కాపాడాడో చూద్దాం. ఈరోజు మన జీవితాల్లో కూడా సముద్రంలో రేగే తుఫానులు కాకపోయినప్పటికీ మన జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలు, నష్టాలు, తుఫానులు లాంటి మరి కష్టాలు, అలలు మనల్ని ముంచివేస్తున్నప్పటికీ కూడా దేవుడు మనల్ని ఎలా కాపాడుతాడో మనము చూద్దాం. మొదటిగా యోనా గ్రంథంలో నుండి ఒక తుఫాన్ని మనం చూద్దాం. యోనా గ్రంథం ఒకటో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూద్దాం. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోయు గతి వచ్చెను. చూసారా ప్రియ స్నేహితులారా, గొప్ప తుఫాను వచ్చింది, ఓడ బద్దలైపోయే పరిస్థితి వచ్చింది. మన జీవితం కూడా ఈ ఓడ ప్రయాణం లాంటిదే. కొన్నిసార్లు ఈ జీవితంలో ఇక మనం ఎలా ఫీల్ అవుతామంటే, ఇక నేను బద్దలైపోతానేమో, ఇక నేను ముందుకు సాగలేనేమో, నా పని అయిపోయింది, ఇక చనిపోతానేమో అనేటువంటి పరిస్థితి మనకు ఒక్కొక్కసారి రావచ్చు. అయితే ప్రియ స్నేహితులారా, యోనా మరి ప్రయాణం చేస్తున్నటువంటి ఆ యొక్క ఓడ దేవుడు కాపాడాడు. తనలో ఉన్నటువంటి ప్రయాణికుల్ని కాపాడాడు. అదే రీతిగా యోనాను కూడా కాపాడాడు. చూడండి, యోనా అయితే అడుగు భాగంలోకి వెళ్ళి నిద్రపోతున్నాడట. ఓడ అడుగు భాగంలో, అడుగు భాగం దేనికి ఉపయోగిస్తారంటే సరుకులు వేయడానికి, సామాన్లు తీసుకెళ్ళడానికి సరుకులకి ఉపయోగిస్తారు. ఆ సరుకుల మధ్యలోకి వెళ్ళి పడుకున్నాడు యోనా. ఏమనుకున్నాడంటే, ఇక్కడైతే నన్ను ఎవరు చూడరు, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు, హాయిగా నిద్రపోవచ్చు, తప్పించుకోవచ్చు అనుకున్నాడు. కానీ అక్కడ ఎవరు చూశారు తెలుసా? దేవుడు అతన్ని చూసి, యోనా ఒక ఊరు వెళ్ళమంటే నువ్వు ఇంకొక ఊరు వెళ్తున్నావా అని యోనా నిమిత్తము సముద్రం మీద పెద్ద గాలిని విసిర చేయగా పెద్ద తుఫాను పుట్టింది. ఎంత తుఫాన్ అంటే ఆ ఓడ బద్దలైపోతుందేమో అన్నంతగా అలలు కొడతా ఉన్నాయి. ఆ ఓడకి క్రాక్స్ వచ్చేస్తుందేమో, నీళ్ళు వచ్చి మునిగిపోతుందేమో అన్నంతగా ఇబ్బంది అయిపోయింది. అడుగు భాగంలో యోనా నిద్రపోతున్నాడు. ఇంకా పై అంతస్తులో, మొదటి అంతస్తులో, రెండు అంతస్తులో ప్రయాణికులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారో తెలియదు. అయితే ప్రియ స్నేహితులారా, మరి ఓడ యజమానుడు వచ్చి మరి లేపి ప్రార్థన చేయమంటున్నాడు. ఇదిగో యోనా చెప్తున్నాడు, నా వల్లే ఈ తుఫాన్ వచ్చింది, నన్ను ఎత్తి సముద్రంలో వేస్తే ఈ తుఫాన్ ఆగిపోద్ది అన్నాడు. వాళ్ళు భయపడ్డారు. కానీ మరి దేవుని మాటకు లోబడి యోనాను ఎత్తి సముద్రంలో పడవేశారు. అక్కడ తుఫాన్ అంతా కూడా ఆగిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతకుముందు వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు ఓడను తేలిక చేయడానికి. ఆ యొక్క మరి సామాన్లన్నీ కూడా నీళ్ళలో పడేశారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఫలించలేదు. ఎప్పుడైతే యోనాను విసిరివేశారో అప్పుడు ఓడ తేలికయింది, తుఫాన్ ఆగిపోయింది. ఆ యోనా పడవేయగానే తుఫాన్ ఆగిపోవడం చూసి వాళ్ళు నిజమైన దేవుడిని తెలుసుకొని ఎంతగానో దేవుడిని నమ్ముకుని ఉంటారు. నేను నమ్ముచున్నా ఆ తర్షీషుకు వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా దేవుడిని తెలుసుకున్నారు. ఆ రోజున దేవుడిని నమ్ముకున్నారు, దేవుడికి మొక్కుబడులు చెల్లించారు. చూసారా ప్రియ స్నేహితులారా? అయితే యోనాను కూడా దేవుడు చేయి విడిచిపెట్టలేదు. యోనా కొరకు ఎవరిని సిద్ధపరిచాడంటే ఒక పెద్ద తిమింగలాన్ని దేవుడు సిద్ధపరిచాడు. దాని కడుపు లోపల ఒక రూమ్ లాగా ఉంది. ఆ రూమ్లోకి వెళ్ళి పడ్డాడు. ఏం కనపడట్లేదు, అంత చీకటి, వాసన, ఎక్కడున్నానో తెలియట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఎట్లా బయటికి రావాలో తెలియట్లేదు. మరణ పాశములు ఆయనను చుట్టుకొనగా అక్కడి నుండి దేవుడికి మొరపెట్టాడు. దేవుడు ప్రార్థన ఆలకించి యోనాను మూడు రోజుల తర్వాత చేప కడుపులో నుంచి బయటికి రప్పించాడు. చూసారా, పడవలో వాళ్ళు నశించిపోలేదు, యోనా కూడా నశించిపోలేదు. దేవుడు అంతగా ఆ తుఫానులో కాపాడాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీ పరిస్థితి ఓడ బద్దలైపోతుందేమో, ఇక నా కుటుంబము బద్దలైపోతుందేమో, ఇక నా పరిస్థితి చేయి దాటిపోతుందేమో అనే ఆలోచనలో నువ్వు ఉండిపోవచ్చు. లేదా యోనాలాగా చేప కడుపులో చీకట్లోకి వెళ్ళిపోయి ఇక ఎటు దిక్కుతోచక, కుడికెళ్ళాలా ఎడమకెళ్ళాలా ఎటెళ్ళాలో తెలియక దిక్కుతోచక అసలు ఎక్కడున్నానో ఎట్లా బయటపడతానో తెలియనటువంటి అయోమయంలో నువ్వు ఉండొచ్చు. అయితే ఇక్కడ అలాంటి పరిస్థితి నుంచి నిన్ను విడిపించేటువంటి దేవుడు మనకున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు నీ సమస్య కన్నా నీ పరిస్థితుల కన్నా దేవుడు గొప్పవాడు అని విశ్వసించిన వాళ్ళు స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన స్నేహితులారా, మరి ఆ యొక్క తుఫానును దేవుడే పుట్టించాడు, దేవుడే ఆపాడు. కొన్ని తుఫాన్లు ఎందుకు పుడతాయంటే దేవుడే తన ఇష్టానుసారంగా కొన్ని తుఫాన్లు, కొన్ని కష్టాలు మన జీవితాలు అనుమతిస్తాడు. కొన్ని తుఫాన్లను, కొన్ని కష్టాలను దేవుడు ఎందుకు ఇస్తాడంటే, యోనాలాగా వెళ్ళమన్న చోటుకి వెళ్లకుండా, దేవుడు చేయమన్నది చేయకుండా మన ఇష్టానుసారంగా చేస్తున్నప్పుడు, మన ఇష్టమైనటువంటి మార్గంలో వెళ్తున్నప్పుడు దేవుడు కొన్నిసార్లు తుఫాన్లు పుట్టిస్తాడు.
కొన్ని తుఫాన్లు మనల్ని సరిచేయడం కొరకు వస్తాయి. కొన్ని కష్టాలు మనల్ని సరిచేయడం కొరకు, ఇంకా మన తప్పు మార్చుకోవడం కొరకు, మనలో దేవునికి ఆయాసకరమైన మార్గాన్ని మార్చుకోవడం కొరకు కొన్ని కష్టాలు వస్తాయి ప్రియ స్నేహితులారా. కాబట్టి మరి ఇదిగో మరి తుఫానుల్లో రక్షించేటువంటి దేవుడు మనకున్నాడు. మరొక తుఫాను బైబిల్ గ్రంథంలో చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు ఎవరైనా చదవండి. యేసు ప్రభు వారు ఒక చిన్న పడవలో ప్రయాణం చేస్తున్నాడు. అందులో పన్నెండు మంది శిష్యులు, పదమూడో వ్యక్తిగా యేసు ప్రభు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. నిద్రపోతా ఉన్నాడు, అలసట తీర్చుకుంటా ఉన్నాడు. చూడండి, యేసు ప్రభు రాత్రంతా ప్రార్థన చేసేవాడు, పగలంతా పరిచర్య చేసేవాడు, నిద్రపోవడానికి కూడా సమయం ఉండేది కాదు. ఈ పడవ ప్రయాణంలో కొద్దిసేపు అలసట తీర్చుకుందామని ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడు. అయితే జరిగింది ఏంటంటే, ఇదిగో సముద్రం మీద పెద్ద గాలి తుఫాను లేచింది. సాతానుడు యేసు ప్రభుని చంపాలని చూశాడు. యేసు ప్రభుని సాతానుడు అనేక సార్లు చంపాలని ప్రయత్నం చేశాడు. ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు పుట్టిన వెంటనే హేరోదులో దూరి బెత్లెహేములో ఉన్న పిల్లలందరినీ, రెండు సంవత్సరాల వయసు గల పిల్లలందరినీ కూడా చంపేయాలని ఆజ్ఞాపించాడు. ఆ రెండు సంవత్సరాల పిల్లల్ని చంపినప్పుడు అందులో యూదుల రాజుగా పుట్టిన యేసుక్రీస్తు కూడా చనిపోతాడని భావించాడు. అయితే యేసుక్రీస్తు అక్కడి నుంచి తప్పించబడ్డాడు. అక్కడి నుంచి ఐగుప్తుకు తీసుకుపోబడ్డాడు. చూడండి, ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు తన సొంత ఊరు, పుట్టి పెరిగినటువంటి ఊరు నజరేతుకు వెళ్ళినప్పుడు ఆయన బోధన అంగీకరించక వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, పళ్ళు కొరుకుతూ కోపంతో కళ్ళెర్ర చేస్తూ ఆయనను ఒక కొండ మీద నుంచి తోసివేయాలని చూశారు. అయితే యేసు ప్రభు అక్కడి నుండి తప్పించుకున్నాడు. ఎందుకంటే ఆయన సిలువ మీద మరణించాలి కాబట్టి ఆయన ప్రతి ప్రమాదాన్ని తప్పించుకుంటూ వస్తూ ఉంటున్నాడు. ఇక్కడ పడవలో ప్రయాణం చేస్తూ ఉండగా గొప్ప గాలి తుఫాను లేచి ఆ దోణి అలలతో నిండిపోయి నీళ్లతో నిండి ఉంటుండగా, ఇదిగో మరి మరణించే పరిస్థితిలో శిష్యులు అరుస్తున్నారు, ప్రభువా లేగు లేగు, మేము నశించిపోతున్నాం. ఆయన లేచి అన్నాడు, గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మళమాయను అని రాయబడింది. చెప్పండి అందరు కూడా, మిక్కిలి నిమ్మళమాయను. ఎట్లా నిమ్మళమైంది? కామ్గా అయిపోయింది, నార్మల్గా అయిపోయిందండి సముద్రం. చూడండి ప్రియ స్నేహితులారా, కొంతమంది అన్నం పెట్టుకుంటారు, ముందు ప్లేట్లో ముద్ద కలుపుతూ ఉంటారు, తింటా ఉంటారు, కానీ వాళ్ళ మనసులో నెమ్మది ఉండదు. వాళ్ళ ఆలోచన అంతా కూడా బాధ పెట్టిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ, తమను కష్టపెట్టిన వారి గురించి ఆలోచిస్తూ, తమను అవమానపరిచిన వారి గురించి ఆలోచిస్తూ, ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ అన్నం తింటా ఉంటారు. కొంతమంది నిద్రపోతారు, పడుకుంటారు, ప్రశాంతంగా పడుకోరు. వా అదే ఆలోచనలు, అదే ఆలోచనలు, వాళ్ళ గురించే ఆలోచనలు. వాళ్ళు ఎందుకు అట్లా అన్నారు నన్ను, వీళ్ళు ఎందుకు ఇట్లా అన్నారు, నేను చేయని దాన్ని ఎందుకు నేరం మోపారు నా మీద, ఎందుకు బురద జల్లారు, ఎందుకు నన్ను వాళ్ళు అర్థం చేసుకోలేదు, ఎందుకు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, ఎందుకు తిడుతున్నారు, ఎందుకు అవమానిస్తున్నారు, ఎందుకు తృణీకరిస్తుంటున్నారు. ఇవే ఆలోచనలు, ఇవే ఆలోచనలు. నిద్రపోలేరు ప్రియ స్నేహితులారా.
అంత మాత్రమే కాకుండా బండి నడుపుతూనే ఉంటారు. రోడ్డు మీద బండి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాం, కానీ ఆ బండి మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. ఎక్కడ ఉండదంటే ఆలోచన, వాళ్ళు ఎందుకు ఇట్లా అన్నారు, వాళ్ళు ఎందుకు ఇట్లా అన్నారు, వాళ్ళు ఎందుకు నన్ను పట్టించుకోలేదు, ఎందుకు వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేదు. ఒకవేళ ఇలాంటి పరిస్థితిలో ప్రియ సహోదరుడ సహోదరి నువ్వు ఉన్న ఉన్నట్లయితే ఈరోజు నేను నీకు తెలియజేస్తున్నా, నువ్వు బంధకాల్లో ఉన్నావు. You are in the clutches of Satan. నీవు సాతాను బంధకాల్లో ఉన్నావు. దేవుని చిత్తం ఏంటంటే నువ్వు ఏ మనిషి గురించి కూడా ఆలోచిస్తూ జీవించాల్సిన పని లేదు. నువ్వు దేవుని గురించి ఆలోచించాలి. నేను దేవుణ్ణి ఎలా ఘనపరచాలి, దేవుణ్ణి ఎలా స్తుతించాలి, దేవునిలో నేను ఎలా ఆనందించాలి, దేవుడికి నేను ఎలా లోబడి ఉండాలి, దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చాలి అనేదే నీ ఆలోచన అయి ఉండాలి తప్ప, ఇక వాళ్ళు ఎందుకు అట్లన్నారు, వీళ్ళు ఎందుకు అట్లన్నారు, నీ బుర్రలో పడుకున్నా, లేచినా, నడిచినా, ఏది చేసినా, అన్నం తింటున్నా నీకు అదే ఆలోచనలు తిరుగుతూ ఉన్నట్లయితే నీ జీవితంలో ఏం జరుగుతుందంటే దేవుడి స్థానంలో వాళ్ళు వచ్చేసారు నీకు, సాతానుడు వాళ్ళని పెట్టేశాడు నీకు దేవుడిగా. నీ దృష్టి దేవుడి పైకి మళ్ళకుండా నిన్ను బాధించిన వారి కొరకే ఆలోచించేటువంటి మరి పరిస్థితి తీసుకొచ్చేసి నిన్ను ఇక ఏమవుతుందంటే మరి ఇక నువ్వు ఏ పని కూడా చేయలేవు. అంత మాత్రమే కాకుండా మరి వాళ్ళు నీకు విగ్రహమై కూర్చుంటారు. ఎవరినైతే నువ్వు ఎక్కువగా పదే పదే తలుచుకుంటావో వాళ్ళు నీ జీవితంలో విగ్రహమై కూర్చుంటారు. ఎందుకు ఇంత అనుభవపూర్వకంగా చెప్తున్నానంటే నా జీవితంలో కూడా ఇలాంటి ప్రయాణం నేను చేశాను. నా జీవితంలో ప్రియ స్నేహితులారా, ఏమీ ఆలోచించలేని పరిస్థితి, ఒకటే ఆలోచన, ఎందుకు నాకు ఇట్లా అయింది, నా జీవితం ఎందుకు ఇట్లా అయింది, వాళ్ళు ఎందుకు నన్ను ఇట్లా అన్నారు, వీళ్ళు ఎందుకు నన్ను ఇట్లా అన్నారు, వీళ్ళు ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు, ఎందుకు అన్యాయంగా నా మీద బురద జల్లారు, లేకపోతే అది ఇది అని చెప్పి ఇక అదే ఆలోచన. వాక్యం చదవడానికి ఆశ లేదు, ప్రార్థన చేయడానికి ఆశ లేదు, సేవ చేయడానికి ఆశ లేదు, ఒకటే ఆలోచన. ఒకరోజు కూర్చొని ఆలోచించినప్పుడు అర్థమైంది, నేను బంధకాల్లో ఉన్నాను. ప్రభువా, నీ గురించి కదా నేను ఆలోచించాల్సింది, అసలు నన్ను ఈ బంధకాల నుంచి విడిపించు ప్రభా అన్నప్పుడు ప్రభు విడిపించాడు. అప్పుడు నా జీవితం ఎట్లా అయింది తెలుసా? మిక్కిలి నిమ్మళమైంది నా జీవితం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ సహోదరుడా సహోదరి, నీ జీవితాన్ని కూడా అలలు లేస్తూ ఆవేదనలో ఉన్నటువంటి నీ జీవితాన్ని మిక్కిలి నిమ్మళం చేయగలిగే యేసయ్య ఇక్కడున్నాడు. పడవలో ప్రయాణం చేస్తున్నటువంటి ఈ యొక్క శిష్యులకు మిక్కిలి నిమ్మళముగా మరి ఆ గాలిని తుఫాన్ని అణిచి ఆయన మిక్కిలి నిమ్మళంగా చేశాడు. చూడండి, మరొక తుఫాను, మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు చదువుదాం. పన్నెండు మంది శిష్యులు ఒక దోణి ఎక్కి అవతలి ఒడ్డుకి వెళ్తా ఉంటున్నారు. వీళ్ళు యేసు ప్రభు లేకుండానే ప్రయాణం చేస్తుంటున్నారు. ప్రభువే చెప్పాడు వెళ్ళమని, మీరు ముందుగా వెళ్ళండి, తర్వాత నేను వస్తానని. అయినా కూడా వీళ్ళు ఏం అడగాల్సిందంటే, ప్రభా నీవు లేకుండా మేము ప్రయాణం చేయలేం ప్రభా, నువ్వు మాతో కూడా రావాలి ప్రభా అని అడగాల్సింది. మోషే అడిగాడు, ప్రభా నీ సన్నిధి మాకు తోడుగా రాకపోతే మేము ముందుకు సాగం ప్రభా. ఈ శిష్యులైతే అలా కాకుండా వెళ్ళమన్నాడు కదా, వెళ్ళిపోదాం అని వెళ్ళిపోతా ఉన్నారు. నడి సముద్రంలో పెద్ద తుఫాన్ రేగింది తెల్లవారుజామున. ఆ రోజు వాళ్ళందరూ అనుకున్నారు కదా, పన్నెండు మంది, ఈరోజు అయిపోయింది మన పని, ఇక మనం పన్నెండు మంది చనిపోతాం, ఇక బ్రతుకు మీద ఆశలు లేవు, ఇక మరణిస్తాం అనుకున్నారు. ఆ గలిలయ సముద్రంలో శవాలై తేల్తాం అనుకున్నారు. ఇంకా ఏమనుకున్నారంటే, ఇక ఒడ్డు చేరే మార్గము కనపడలేదు, ఈ రోజుతో మనం చనిపోతాము, అలాగే మన పన్నెండు కుటుంబాలు కూడా అనాథ కుటుంబాలుగా మిగిలిపోతాయి అని అనుకున్నారు. అయితే ప్రశ్న ఎట్లారా, శిష్యులు ప్రమాదంలో ఉన్నారని తెలుసుకున్నటువంటి యేసయ్య ఆత్మలో తెలుసుకుని ఎలా వచ్చాడు తెలుసా? నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేసాడండి. Praise lord, hallelujah. నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేసాడు. వచ్చేసి వాళ్ళు అనుకుంటారు చీకట్లో తెల్లవారుజామున నాలుగు నాలుగవ జామున ఇంకా ఏం జరిగిందంటే ఇంకా మసక మసకగా ఉంది. వాళ్ళు అనుకున్నారు భూతం అనుకున్నారంట. ప్రభు అన్నాడు, భయపడకండి శిష్యులారా, నేను భూతాన్ని కాదు, నేను మీ ప్రభువుని, మీ రక్షకుడిని, మీకు కాపాడడానికి వచ్చాను. పేతురు అంటున్నాడు, ప్రభువా నువ్వు నీళ్ల మీద కూడా నడవగలవా? అంత శక్తి ఉందా నీకు? నేను కూడా నడవచ్చా? ప్రభు అన్నాడు. పేతురు విశ్వాసం అంటే నడిచిరా. ఈరోజు ప్రభుతో నడవడానికి కావాల్సింది ఏంటి తెలుసండి? విశ్వాసం. చెప్పండి అందరు కూడా, విశ్వాసం ఉండాలి. విశ్వాసముతో రా పేతురు అనగానే నాలుగు అడుగులు వేసాడు. మళ్ళా గాలిని చూసి మునిగిపోసాగాడు. ప్రభువా నన్ను రక్షించని మళ్ళా చేతులు చాపాడు. అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు సందేహపడ్డావని ప్రభు మరలా పేతురును లేపాడు, పడవలు ఎక్కించాడు. యేసు ప్రభు కూర్చోగానే గాలి అణిగిపోయిందంట. ఓ పడవ చేరవలసిన గమ్యానికి చేరింది. చూసారా, కొంతమంది సేవకులు ఇట్లా చెప్తా ఉంటారు, యేసు ప్రభు నమ్ముకో నీకు కష్టాలే రావు, యేసు ప్రభు నమ్ముకో నీకు శ్రమలే రావు, యేసు ప్రభు నమ్ముకో నీకు జబ్బులే రావు, యేసు ప్రభు నమ్ముకో నీకు అప్పులు పోతాయి, యేసు ప్రభు నమ్ముకో నీకు చెప్పండి తర్వాత గుడిసిపోతుంది, బంగ్లా వస్తుంది, ఇట్లా చెప్పి నమ్మకండి ప్రియ స్నేహితులారా. నిన్న ఒక సహోదరి కన్నీటితో సాక్ష్యం చెప్తా ఉంది, మా బంధువులందరూ అన్యులనియా, కానీ మాకు జబ్బు చేస్తే మా వాళ్ళందరూ ఏమంటున్నారంటే, మీరు యేసు ప్రభుని నమ్ముకున్నారుగా, మీకెందుకు వచ్చే జబ్బులు, ఆయన కాపాడొచ్చుగా అంటున్నారు. ప్రియ స్నేహితుల, యేసు ప్రభు నమ్ముకున్నా జబ్బులు వస్తాయి, జ్వరాలు వస్తాయి. అయితే ఏంటి మరి తేడా నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్న వాళ్ళకి తేడా ఏంటంటే, ఇదిగో ప్రభు అంటున్నాడు కదా, నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి శ్రమలో నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాను. Praise lord, hallelujah. నమ్ముకున్న వాళ్ళకి ఆయన తోడుగా ఉంటాడు, శ్రమ వచ్చినా విడిపిస్తాడు. నమ్ముకున్న వాళ్ళకి తోడు ఉండలేడు. ఆయన నిన్ను విడిపించి నీకు దీర్ఘాయువునిచ్చి నిన్ను గొప్ప చేసి తన రక్షణ చూపించే దేవుడు మనకున్నాడు ప్రియ స్నేహితులారా. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు గాలిని తుఫాన్ని అణిచివేసినప్పుడు అది ఆ యొక్క పడవ చేరవలసిన గమ్యానికి చేరింది. నీ జీవితంలో కూడా ప్రభువును ముందు పెట్టుకుంటే, ఒకటి ప్రభు నీకు సహాయం చేయడానికి ప్రభుకి నీకు మధ్యగోడగా ఉన్నటువంటి అడ్డుగోడగా ఉన్న ఆయాసకరమైన మార్గాలను విడిచిపెట్టుకుంటే, వాటి తొలగించుకుంటే ప్రియ స్నేహితులారా ప్రభు నీకు సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాకుండా మరి ప్రభువుని నీ జీవితంలో మొదటి స్థానం ఇచ్చినప్పుడు ప్రభు నీకు ఎదురయ్యేటువంటి కష్టాలు, నీకెదురయ్యేటువంటి బాధల నుంచి ప్రభు విడిపిస్తాడు. చివరిగా ఒక తుఫాను, అపొస్తలుల కార్యం ఇరవై ఏడు అధ్యాయంలో పౌలు ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక పెద్ద తుఫాను రేగింది. అపొస్తలుల కార్యం ఇరవై ఏడు అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుదాం. అపొస్తలుల కార్యం ఇరవై ఏడు పదమూడు పదం చదవండి. కొంచెం సేపు అయిన తర్వాత ఊరకలోను అను పెనుగాలి క్రేతు మీద నుండి విసిరెను, దానిలో ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడిపించుటకు మాని గాలికి కొట్టుకొని పోతిమి. పెద్ద గాలి తుఫాను ఇక్కడ సముద్రంలో విసిరిందండి. చాలా రోజులు వాళ్ళు ఆగిపోయారు. చూడండి, ఇరవై ఏడవ వచనం చదువు. ఎన్ని రోజులు ఆగిపోయారు చూడండి. పద్నాలుగవ రాత్రి వచ్చినప్పుడు మేము అద్రియ సముద్రములో ఇటు అటు కొట్టుకొని పోచుండగా అర్ధరాత్రి వేళ ఓడవారు ఏదో ఒక దేశం దగ్గర పడుదు పడుచున్నామని ఊహించి చూసారా? ప్రశ్న. పద్నాలుగవ రాత్రి రక్షించబడతామనే ఆశలు కోల్పోయారు. ఇక ఈ ఓడ ఒడ్డు చేరుతుంది అనే ఆశ కోల్పోయారు. పద్నాలుగవ రాత్రి కూడా వచ్చేసింది. ఎంతమంది ప్రయాణిస్తున్నారో తెలుసా ఆ ఓడలో? చూడండి, ముప్పై ఏడవ వచనాన్ని మనం చదువుదాం. ఆ ఓడలో ఉన్నవాళ్ళు, ఓడలో ఉన్న మేమందరము రెండు వందల డెబ్బై ఆరుగురము, రెండు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణం చేస్తున్నారు ఆ ఓడలో. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రెండు వందల డెబ్బై ఆరు మంది ఓడ నాయకుడితో సహా ఒక శతాధిపతి ఉన్నాడు, ఇంకా వంద మంది సైనికులు ఉన్నారు, నేరస్తులు ఉన్నారు, కొంతమంది ప్రయాణికులు ఉన్నారు. అందరినీ కూడా నేరస్తులను తీసుకుని వెళ్తున్న రోమ సైన్యము ఓడ ఇదిగో చిక్కుకుంది. పద్నాలుగవ రాత్రి కూడా వచ్చేసింది. ఓడ కదలట్లేదు, ఓడ బద్దలైపోతుందేమో అనుకున్నారు. వాళ్ళు కూడా చేసింది ఏంటంటే ఓడలో ఉన్న సరుకులన్నీ కింద పడేశారు. బరువు తగ్గిస్తే ఓడ ముందుకు నడుస్తుంది అనుకొని ఏ ఆశ కూడా లేదు. ప్రశ్నట్లారా, వాళ్ళు పది రోజుల నుండి తినడం మానేశారంట. ఓడలో ఉన్న వాళ్ళందరూ కూడా రెండు వందల డెబ్బై ఆరు మంది ఏం చేశారంటే, మనం తిన్నా చచ్చిపోతాము, తినకపోయినా చచ్చిపోతాము, ఇక మనకు ఒడ్డు చేరే మార్గం లేదని పది రోజుల నుండి వాళ్ళు తినడం మానేశారంట. పౌలు వాళ్ళందరి ముందు పది రోజుల తర్వాత రొట్టె విరిచి, భయపడకండి, మనలో ఎవరు చని చనిపోం, దేవుడు నాకు తన దూతతో మాట్లాడాడు కాబట్టి మనందరం కూడా మరి సురక్షితంగా బయటపడతాను. పౌలు రొట్టె విరిచి తిన్నాక వాళ్లకు ధైర్యం వచ్చి అప్పుడు వాళ్ళు కూడా భోజనం చేశారంట. అయితే సైనికులు అనుకున్నారంట, ఎట్లాగో మన పడవ ఓడ రోమా పట్టణానికి చేరదు, ఈ నేరస్తులకు శిక్ష పడదు, ఈ నేరస్తులకి న్యాయము మరి ఆ న్యాయ తీర్పు దొరకదు, కాబట్టి వీళ్ళందరినీ ఇక్కడే చంపేద్దాం అనుకున్నారంట. అయితే అందులో ఉన్న శతాధిపతి పౌలును రక్షించాలని మనసు కలిగి ఏమనంటే, వద్దొద్దు, ఎవరిని చంపొద్దు, ఓడలో కొన్ని చెక్క ముక్కలు ఉన్నాయి, కొన్ని మరి చెక్కలు ఉన్నాయి, ఒక్కొక్క చెక్క ఒక్కొక్కరికి ఇచ్చేసి ఈదగలిగిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోమని చెప్దామని చెప్పి అందరినీ కూడా చెక్కలు ఇచ్చి పంపించినప్పుడు వాళ్ళందరూ రెండు వందల డెబ్బై ఆరు మంది కూడా బ్రతికారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కారణం, ఒక్క సేవకుడు అందులో ప్రయాణం చేస్తున్నాడు, తనను బట్టి దేవుడు మిగతా వాళ్ళందరూ కూడా కాపుదల ఇచ్చాడు. తుఫాన్లు వస్తాయి మన జీవితంలో, తుఫాన్లు రావని కాదు. అయితే దేవుడు ఏం చేస్తాడు? తుఫానుల్లో మనల్ని తప్పిస్తాడు.
శ్రమల్లో మనల్ని విడిపిస్తాడు. ప్రియ సహోదర సహోదరి, నీ జీవితంలో నువ్వెదుర్కొన్న తుఫాన్ ఏదో నాకు తెలియకపోవచ్చు, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి తెలియకపోవచ్చు, అది కేవలం నీ యొక్క అంతరాత్మకు మాత్రమే తెలిసి ఉండొచ్చు. అయితే నీది ఎలాంటి తుఫాన్ అయినా, రోజుల తరబడి ప్రయాసం నువ్వు అనుభవిస్తున్నప్పటికీ, రోజుల తరబడి కన్నీరు కారుస్తున్నప్పటికీ, రోజుల తరబడి నీకు కష్టం తీరకపోయినప్పటికీ కూడా, ఇదిగో నిన్ను ఆదరించి గమ్యం చేర్చేటువంటి, ఒడ్డు చేర్చేటువంటి ప్రభు నీతో ఉన్నాడు. కాబట్టి ఇదిగో యోనాను, యోనా తుఫాన్లో దేవుడు తోడుగా ఉన్నాడు. శిష్యుల పడవలో దేవుడు తోడుగా ఉన్నాడు రెండుసార్లు. ఇదిగో పౌలు ఓడలో మరి ప్రభు తప్పించి రక్షించాడు. ఈరోజు అదే దేవుడు నిన్ను కూడా నీ పరిస్థితుల నుండి, నీ కష్ట కఠినమైన పరిస్థితుల నుంచి, నువ్వు తీర్చుకోలేనటువంటి కఠినమైన పరిస్థితుల నుంచి నిన్ను విడిపించి నిలబెట్టగలిగి ఒడ్డు చేర్చగలిగిన సమర్థుడు ప్రభు అయిన యేసయ్య. ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. దేవుడు నీకు కూడా తప్పకుండా సహాయం చేస్తాడు. నువ్వు చేయవలసింది ఆయనకి ఇష్టమైన మార్గాల్లో నువ్వు నడవాలి, ఆయన ఆజ్ఞల్లో నువ్వు నడవాలి. ఇదిగో ప్రతి చెడుకి నువ్వు దూరంగా ఉంటూ ఆయన మీద ఆధారపడ్డప్పుడు దేవుడు నీకు ఎంతగానో సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి దయచేసి నడిపించునుగాక. ఆమేన్.